Hi friends, welcome to Maa Telangana vantalu channel. మీకు వచ్చేసి ఇవాళ క్యాప్సికమ్ గ్రేవీ కర్రీ చూపిద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, మీరు అందరూ ట్రై చేయండి. ఓకేనా? ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికి వచ్చేసి నేను ఒక పావు కిలో క్యాప్సికమ్, ఓ రెండు టమాటోస్, మీకు ప్రాసెస్ చూపిస్తాను ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి గ్రేవీ కోసం మనము రెండు టమాటాలు తీసుకున్నానండి. దీంట్లో మనము వెల్లుల్లి వేసుకోవాలి, వెల్లుల్లి రెబ్బలు. ఇది వచ్చేసి ఎండు కొబ్బరి. నా దగ్గర పచ్చి కొబ్బరి లేదు కాబట్టి ఎండు కొబ్బరి యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర ఉంటే పచ్చి కొబ్బరి యూజ్ చేసుకోండి, అదైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇవి దాల్చిన చెక్క, లవంగాలు, ఇవన్నీ మసాలాస్ వేసుకోవాలి. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఫైన్గా రుబ్బుకున్నాక దీంట్లోనే ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసి మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని రెండు గరిటెల నూనె వేయాలి. నూనె వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. దీనిలో మిర్చి అవసరం లేదు, కావాలంటే వేసుకోవచ్చు మీరు. పోపు వేసాక దీంట్లో సన్నగా కట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టుకొని చాలా వేగనివ్వాలి. ఆనియన్స్ రోస్ట్ బాగా అవుతేనే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వాలి. క్యాప్సికమ్ని నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇవి ఎట్లా అంటే పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి మీరు, ఎందుకంటే మన గ్రేవీ కర్రీ కాబట్టి ఇది చిన్నగా కట్ చేసుకుంటే మొత్తం అందులో స్మాష్ అయిపోయి క్యాప్సికమ్ ఫ్లేవర్ రాదు. సో ఇలా పెద్దగా కట్ చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనము పన్నీర్ కడాయి పన్నీర్కి కట్ చేసుకుంటాం కదా క్యాప్సికమ్, అలాగే సేమ్. ఆనియన్స్ చక్కగా వేగిపోయాయండి. దీని తర్వాత వచ్చేసి మనం ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ వేసుకోవాలి. ఇలా గ్రేవీ వేసుకోవాలి. ఏదైనా లో ఫ్లేమ్లోనే చేయాలి, గ్రేవీ బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఈ గ్రేవీలో మనము ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. కొంచెం ధనియా పౌడర్, ధనియా పౌడర్ తోటి టేస్ట్ చాలా బాగుంటుంది. గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ స్పైసెస్ వేసాం కాబట్టి గరం మసాలా వేయకుండా పర్లేదు. ఇప్పుడు చక్కగా కలుపుకోవాలి గ్రేవీని.
చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో. దీన్ని ఇప్పుడు టమాటోస్ అన్నీ వేసాం కదా, ఈ పచ్చి వాసన పోయేదాకా సన్నం లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ అవ్వనివ్వాలి. మగ్గన మగ్గినాక మళ్ళీ అప్పుడు క్యాప్సికమ్స్ వేయాలి. చూడండి ఫ్రెండ్స్, గ్రేవీ బాగా మగ్గింది. స్లో ఫ్లేమ్ మీద పెట్టుకోవాలి ఎప్పుడైనా కూడా, లో ఫ్లేమ్లో అయితేనే ఏదైనా బాగా కుక్ అవుతుంది. గ్రేవీ వే వేగిపోయింది కాబట్టి ఇప్పుడు ఇందులో మనం క్యాప్సికమ్ కట్ చేసుకుని వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. చక్కగా కలిపేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు రెండు నిమిషాల తర్వాత చూడండి ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి ఉప్పు కారం చాలా పట్టుకున్నాయి. సో ఇప్పుడు మనం కొన్ని వాటర్ యాడ్ చేయాలి. ఫస్టే వాటర్ వేసేస్తే క్యాప్సికమ్ అంతా నీరు నీరుగా ఉంటుంది, బాగోదు. ఇలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఇలా కర్రీని మధ్య మధ్యలో కలుపుతూ ఐదు నిమిషాలు ఉడికించాలి. ఐదు నిమిషాలు అలాగే పెట్టకూడదు, ఎందుకంటే కింద అడుగంటుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో మీకు ఒకవేళ గ్రేవీ థిక్గా కావాలంటే ఇలా ఉంచండి, లేదు మాకు లూజ్గా కావాలంటే ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ నేను మూత పెడుతున్నాను. ఒక టూ మినిట్స్ అయ్యాక మళ్ళీ ఐదు నిమిషాలు అయిపోయింది సార్ ఫ్రెండ్స్, మూత తీసాను. చూడండి నూనె ఎలా పైకి తేలిందో. గ్రేవీ కర్రీ చాలా గుమగుమలాడిపోతుంది ఫ్రెండ్స్, చాలా బాగా కుక్ అయిపోయింది. ఈ స్టైల్లోనే స్టవ్ ఆఫ్ చేయాలి, ఎందుకంటే ఇంకా మళ్ళీ మనం దింపేశాక అది చల్లగయ్యాక మళ్ళీ ఇంకా గ్రేవీ గట్టిగా అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో ఈ స్టేజ్లో గ్యాస్ ఆఫ్ చేయాలి ఫ్రెండ్స్. ఓకే, కొంచెం కసూరి మేతి వేసుకోవాలి, అంతే. ఒక్క నిమిషం అలా తిప్పేసి వేడిలో అయిపోతుంది. ఈ కర్రీ బిర్యానీలోకైనా రైస్తో అయినా చపాతీతో అయినా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి నేనైతే కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. ఇప్పుడే మీకు అన్నంలో కలిపి చూపిస్తే మీకు తినాలనిపిస్తుంది ఫ్రెండ్స్. వేడి వేడి క్యాప్సికమ్ కర్రీ రైస్ చూడండి ఎంత బాగా బాగా కనబడుతుందో. నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.